ఇక్కడే చేయించారండి, ఎక్కడి నుంచి తెప్పించారు?
లేదండి, ఇక్కడే రామన్నపేటలో చేయించాను, వినయ్ వాళ్ళ షెడ్ లో. కానీ అంటే కలకత్తా వాళ్ళు వచ్చి ఇక్కడ తయారు చేశారు.
ఓన్లీ అంటే మన వాళ్ళ కోసమే స్పెషల్ గా తయారు చేశారా ఇది?
ఆ, ఇది నేను కాన్సెప్ట్ అనుకుని త్రీ మంత్స్ నుంచి ఎవ్రీ ఇయర్ అలాగే ఉంటుంది. ఈ సెటప్ కి ఇది అనుకోవడం కూడా త్రీ మంత్స్ బ్యాక్ నుంచి జరుగుతుంది. వాళ్ళకి నేను ఈ కాన్సెప్ట్ ఇచ్చి చేయమని చెప్పి వస్తాను.
ఈ ఆదియోగి ఇవన్నీ సెటప్ అండి?
ఈ ఆదియోగి సెటప్ అనేది నేను సిక్స్ మంత్స్ బ్యాక్ కేరళకి వెళ్ళాను, కోయంబత్తూరులో. అక్కడ ఉన్నప్పుడు అనుకున్నాను ఈ ఇయర్ ఇలాంటిది వేయాలి అని ఒక ఆలోచనతో అప్పుడే ప్లాన్ చేశాను.
ఇది అంతా డెకరేషన్, ఇదంతా gardening,
greenery greenery every year కూడా ఇలా పచ్చదనంలో ఉండాలి, దేవుడు అనేది ఇలాంటి వాతావరణంలో ఉండాలని ఒక ఆలోచనతోనే చేయడం జరుగుతుంది.
అక్కడ వినాయకుని ముందు ఒక శివలింగం పెట్టారు. అంటే దాని వల్ల అంటే ఆ ప్రతిష్టత దాని వల్ల ఏంటి?
మీరు వినాయకుని ఆకారం చూడొచ్చండి, ఆయన తన తండ్రిని మొక్కుతున్నట్టుగా ఉంటుంది. అరటిపండు షేప్ లో ఉన్నా కానీ తను మొక్కుతున్నట్టు. కానీ ఎవరిని మొక్కుతున్నాడు? భక్తులను మొక్కడు కదా, తన తండ్రిని మొక్కాలి శివలింగంలో అన్నట్టు ఆ రూపంలో అవుతాయండి. నేను కూర్చొని ఆలోచించడం, ఇలా చేయాలి అలా చేయాలని ఒకటి దాన్ని గూగుల్లో సెర్చ్ చేసి చేసి దాన్ని చేశాను.
ఎన్ని ఫీట్ల వినాయకుడు అండి?
సెవెన్ ఫీట్స్ అండి. మీకు ఇది నైన్త్ ఇయర్, ఎయిట్ ఇయర్స్ కానీ మాకు ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నాము. ఈ ఇయర్ నుంచి అంటే ఉండడం పోటీలో ఎందుకు ఇంకా కొత్త వాళ్ళకి ఇస్తారులేండి, మాకు ఎప్పుడు వెళ్ళినా మాకు వస్తుంది కావచ్చు, కానీ మేము ఓ భక్తితో చేస్తాం. మాలధారణలు ఉంటాయి, ఇరవై మంది మాలధారణ చేసారు. ఏ ఇయర్ ఇరవై మాలధారణ మేము ఎయిట్ ఇయర్స్ చేసాము.
వినాయక మాలధారణ.
మేమే కానీ పెట్టాము ఫస్ట్, మాకు తెలిసి ఇక్కడ ఎవరు కూడా వేయలేదు అప్పుడు, అందరం వేసేవాళ్ళం. ఈ ఇయర్ తొమ్మిది మందికి పెళ్ళిళ్ళు అయ్యాయి మా పిల్లలకు, ఇక ఎవరు వేయలేదు. మేము కుటీరం కూడా ఏర్పాటు చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం. కాకపోతే మాలధారణతోనే మీకు అన్ని ఫొటోస్ కూడా చూడొచ్చు, మా ప్రీవియస్ కూడా అలాగే.
నిమజ్జనం ఎప్పుడు అండి? ఎన్ని రోజుల తర్వాత చేస్తారు
లెవెన్ డేస్ అండి. అది అలాగే కాన్సెప్ట్ ఫస్ట్ డే నుంచి ఉంది మాకు. పదకొండు రోజులు మాలలు వేసుకొని చేసేవాళ్ళం కాబట్టి ఈ ఏటా కూడా పదకొండు సంవత్సరాలు పదకొండు గురుసుగుట్ట.
నిమజ్జనం?
గంగలీల చెరువులోనే ఎవ్రీ ఇయర్ అక్కడికి వెళ్ళింది. ఈ సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళింది.
ఈ కమిటీ చైర్మన్ మీరు?
నేనే అండి, నిశాంత్ గౌడ్ నా పేరు. నేను ఈ కమిటీ
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారండి?
నైన్త్ ఇయర్ అండి. Under railway gate, railway gate.
Okay. Thank you sir.
ఇక్కడ అరటిపండు ఆకారంలో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అరటిపండు ఆకారంలో ఉన్న వినాయకుడిని చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాము ఇక్కడ చూసి. మేము మేము బడికి వెళ్ళి బ్రేక్ బ్రేక్ చేసి ఇక్కడ భజన చేసి ఆడుకుంటు ఆడుకుంటుంటాము.
మేము బడికి వెళ్ళి వెళ్ళి వచ్చి భజన చేసి చేసి ఆడుకుంటాము. ఇక్కడే
ఇక్కడ ఇక్కడనే రాసుకుంటూ ఆడుకుంటా ఆడుకుంటాము.
మేమే చూసుకుంటాము.
ఇక్కడ
మేమే చూసుకుంటాము.
చికెన్ మొత్తం మేమే చూసుకుంటాం.
చాలా
ఇక్కడ పండుకున్నాడు, హ్యాపీగా ఉన్నాము.
హ్యాపీగా ఉంది. మేము హ్యాపీగా ఉంటాం.
ఇక్కడ పండుకున్నాడు, ఎంజాయ్
మంచిగా చూసుకుంటూ పండుకున్నాడు, ఆడుకున్నాడు, ఎవరైనా వస్తే చూసుకున్నాడు, హ్యాపీగా ఉంటాను బాగా.
బాగా అవుతుంది, హ్యాపీగా ఉంటుంది.